హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ గిన్నెలంటే ఏంటి ఇలా ఉంది గజిబిజిగా గందరగోళంగా అనుకుంటున్నారా? అవునండి, నిన్న ఏం చేశానంటే నైటు నిన్న మధ్యాహ్నం నుంచి నా విపరీతమైన నడుము నొప్పి అండి. అసలు అనకూడదు కానీ ఏంటో అసలు సడన్గా వచ్చేసింది. నేను ఏంటో పెయిన్ కిల్లర్ ఏదో ట్యాబ్లెట్ వేసుకున్నా, వేసుకున్న దానికో ఏమో తెలియదు, పొట్ట మొత్తం బాగా నొప్పి వచ్చేసింది. రాత్రి అలానే బలవంతంగా ఉప్మా చేసి పెట్టేసి అందరం తలా కాస్త తినేసి పడుకుండిపోయినా నేను. ఎక్కడెక్కడ పెట్టేసి పడుకున్నారు మా వాళ్ళు కొని. కానీ ఒక ఇంట్లో ఉండే లేడీస్కు హెల్త్ బాగాలేకపోతే ఇలా ఉంటుంది అని నాకు పొద్దునైతే అర్థమైపోయిందండి. హెల్త్ బాగాలేదని సంగతి పక్కకు పెడితే ఆ ఇల్లు అంతా చూస్తే నాకు చాలా చిరాకు వచ్చేసింది. రాత్రి రోజు నీట్గా తోముకొని పెట్టుకునేదాన్ని, ఇంకా రాత్రి ఒక పూట బాగాలేకపోవడం వల్ల అలా ఉండిపోయిందండి ఇల్లంతా. పొద్దున్నే లేచి మనకు బాగున్నా బాగాలేకపోయినా మనం చేయాల్సిన పనులు ఏంటంటే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, తప్పదండి మనకైతే. పొద్దున్నే లేచి చల్లగా చలి పెడుతుంది, నొప్పి అయితే తగ్గలేదు, అలానే ఉందండి. కాకపోతే దానికి ఇంకా తప్పదు కదా మన పనులు అని చెప్పేసి ముందు డైనింగ్ టేబుల్ అంతా అన్నీ తీసేసి పడేసేసి ఉంచు కావాల్సినవి ఉంచుకొని బాగా బాగున్నవి ఉంచేసి బాగాలేంటి పడేసి సరిగ్గా మూతలు కూడా పెట్టలేదండి. అలా ఉంటారు మా ఇంట్లో వాళ్ళు అనమాట. అందరి ఇళ్ళల్లో అలానే మా ఇంట్లో తెలియదు కానీ అన్నీ తీసి నీట్గా డైనింగ్ టేబుల్ చుట్టూ తీసుకొని కిచెన్ అంతా తీసుకొని స్టవ్ అంతా శుభ్రం చేసుకొని అన్నీ చేసేసుకున్న లోపల బోల్డ్ గిన్నెలు పడ్డాయండి. ముందుగా గిన్నెలన్నీ కడిగేసుకోవాలి కదా, ఆ గిన్నెలన్నీ తోముకుంటున్నా ఎన్ని గిన్నెలో. కానీ పనులన్నీ అలా అయిపోతే మొత్తము అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తాను, నాలుగైదు రోజులకు ఒకసారి గిన్నె నీళ్ళు బాగా మరగబెట్టేసి దాంట్లో ఉప్పు లిక్విడ్ వేసేసుకొని కిచెన్లో ఈ సింకులో వాష్ బేసిన్లో పోసేసి మన గిన్నెలు తోమే పీసులు ఉంటాయి కదా, అవి కూడా కొద్దిసేపు నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో నానబెడతానండి. అట్లా చేసుకుంటే మనకు బాగుంటుంది. గిన్నెలు ఈ పీసుకొని మనం ఎంత శుభ్రంగా కడిగినా జిడ్డు అనేది ఉంటుంది కాబట్టి బాగోదు కాబట్టి అలా చేసేసుకొని టీ పెట్టుకొని తాగేసామండి. టీ పెట్టేసుకొని తాగేసుకొని టిఫిన్ దగ్గరికి వచ్చే లోపల ముందుగా జావా చేసి పెట్టేద్దాం. రోజు చేస్తున్న జావా టిఫిన్ టీ తాగిన తర్వాత జావా చేసి పక్క పెట్టేసి చల్లారుతుంది కదా, జావా చేసుకొని పక్క పెట్టేసి చట్నీ చేద్దామని చెప్పేసి చట్నీకి పల్లీలు, పుట్నాల పప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేయించుకున్నాండి. ఏం చేసుకుని అది రుబ్బుకొని వచ్చే లోపల పోపు పెట్టేసుకుందాము. పచ్చడి అయితే పోపు పెట్టేసాను. పోపు పెట్టేసుకుని ఇది రుబ్బు వేసుకుందాం కదా, మెత్తగా రుబ్బుకొని వచ్చి పోపు రెడీ అయిపోయింది కదా, అది వేసేసుకొని నెక్స్ట్ ఏం చేద్దామంటే పచ్చడి అయిపోయింది కదా, ఇంకా ఈ గారెలకు ఉంటుంది కదా పిండి, మనం పొడి పిండి నేను మిన మినుములు ఉంటాయి కదా, ఇవి ఆడిచి పెట్టేసుకుంటా పిండి, దేనికైనా అవసరం పడుతుంది కదా అని ఆడిచి పెట్టుకున్నా. ఇప్పుడు దాంతో గారెలు వేస్తున్నా అండి. మినుములు మనం నల్ల మినుములు ఉంటాయి కదా, ఆ మినుములతో ఆడిచి పెట్టుకున్నా. దాంతో రెండు కప్పులు మినపప్పు పిండి వేసేసుకొని ఉప్పు, ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు, కొద్ది జీలకర్ర, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని అన్నీ వేసేసుకొని కాస్త వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకుందామండి. ఎలా అయినా జిగురు జిగురుగా ఉంటుంది కదా, అలా మెత్తగా కలుపుకొని ఉన్నాయి మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకొని చక్కగా పిండి అంతా బాగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు వదిలితే చక్కగా మంచిగా నానుతుందండి. నల్లగా ఎందుకుంది అంటే మనకు ఇది నల్లపప్పు కదా, అందుకని చెప్పేసి పొట్టుపప్పు కాబట్టి నల్లగా ఉంది. ఇప్పుడు కొద్దిసేపు ఆగి వదిలేసుకొని తర్వాత నేను గారెలు వేసుకుంటున్నాండి. పిని ఇప్పుడు కొద్దిగా అంటే ఎట్ నైట్ నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నైట్ అనుకోలేదు, చెప్పాను కదా బాగాలేదని చెప్పేసి. ఇంకా ఇప్పుడు పొద్దున్నే లేచి టిఫిన్కి ఏం లేదని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. కాకపోతే ఈ గారెలు అయితే బాగానే వస్తుంది, పిండి మాత్రం బాగా నల్లగా ఉంది, పొట్టుపప్పు కాబట్టి నల్లగా ఉంది చూడనీకి. టేస్ట్ అయితే బాగా చాలా బాగా అనిపించింది అండి. టేస్ట్ అలా కొన్ని పునుగులు వేద్దామని చెప్పేసి గారెలు వేసిన తర్వాత చిన్న చిన్నగా పునుగులు వేద్దామని చెప్పేసి వేసేసి సిమ్లో పెట్టేసుకొని పక్కకు ఉండానండి. నిజంగా ఇట్లా టాప్ టాప్ అని రెండు సార్లు సౌండ్ వచ్చింది. ఏంటి ఇన్ని సౌండ్ వచ్చేసి ఆ కిచెన్లో అంతా పక్కన అంతా ఆయిల్ కొంచెం డ్రాప్ డ్రాప్ చిట్లింది. అసలు ఎలా ఇట్లా పొట్టలు మన ఏదో కాయలు వేస్తే పొట్టలు పేలుతా చూడండి అలా వచ్చాయండి. నాకు నిజంగా చాలా విచిత్రంగా అనిపించింది. అయ్యి ఇట్లా మన టపాకాయలు పేలిన సౌండ్ వచ్చింది రెండుసార్లు టాప్ టాప్ అని. అవి ఓపెన్ అవ్వటం కూడా ఇంత లోపల పిండి ఇట్లా బయటకు వచ్చేసి చక్కగా ఓపెన్ అయిపోయినాయండి. అసలు నిజంగా ఏమాత్రం కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ నిజంగా చాలా భయం అనిపించింది. చాలామంది అంటున్నారు ఈ మధ్యకాలంలో బోండాలు వేస్తున్నా బజ్జీలు వేస్తున్నా పేలుతున్నాయని. అది చూడండి అలా పేలింది, అది కనిపిస్తుందో లేదో తెలియదు. కొంచెం ఫాస్ట్గా పెట్టేసిన వీడియో మొత్తం ఇట్లా ఓపెన్ అయింది చూడండి. మూడు నాలుగు బోండాలు పేలినాయి. గారెలు అప్పుడు ఏం పేరలేదు, బోండాలు అప్పుడు పేలినాయి. నేను అన్నీ అయితే అయిపోయినాయి కదా, అయినా అయినట్టు ఒక్కొక్కరికి పెట్టేస్తున్నాండి. చట్నీ నేనైతే లాస్ట్లో జావా ఒక గ్లాసు చట్నీ, రోజు జావ అయితే ఉంటుందండి, మంచిదే కదా హెల్త్కి అని చెప్పేసి రోజు తాగుతున్నాము. చట్నీ అది అయిపోయిన తర్వాత టిఫిన్లు అయిపోయినాయి, గిన్నెలు శుభ్రం చేసుకోవడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి కదా. ఇంకా మధ్యాహ్నానికి వంట స్టార్ట్ చేశానండి. పాలకూర ఫ్రై చేసి ఎగ్ ఫ్రై చే ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి రెడీ చేశాను. చికెన్ మటన్ ఏమన్నా తెప్పిద్దాం అనుకున్నా కానీ ఓపిక లేదండి, అసలు నడుము నొప్పితో బాగా ఇదిగా ఉంది. అందులో మా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారు. మొన్న ఫ్రైడే రోజు తెచ్చుకొని తినేశారు బిర్యానీ, అందుకని వద్దని చెప్పిండ్రు. ఒకవేళ తినాలనిపిస్తే నైట్ తెచ్చుకుందాం, ఇప్పుడైతే మాకు ఏమొద్దు, ఏదైనా పప్పు లేదా చట్నీ కానీ రసం కానీ ఏదైనా పెట్టమన్నారు. సర్లే అని చెప్పేసి నేను పాలకూర తీసుకొచ్చేసి ఫ్రై చేసేసి ఎగ్స్ కూడా ఉండే కదా రెండు కలిపేసి ఎల్లిపాయ కారం చేసి ఎల్లిపాయ కారంతో ఫ్రై చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. ముందు పాలకూర కట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఉల్లిపాయలు ఎగ్స్కు పక్కన ఉడుకుతున్నాయి, ఒకవైపు అన్నం పెట్టేసాను, అన్నం అవుతుంది, ఎగ్స్ కట్ ఉడుకుతున్నాయి. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం రెండింటికి, ఏది పాలకూరకు గుడ్డు ఫ్రైకి రెండు కట్ చేసి పెట్టేసుకుంటే మనకు చక్కగా పాలకూర కూడా నీళ్ళు వచ్చిపోయింది కదా, మంచిగా ఆరిపోయింది కాబట్టి. ఇప్పుడు పొద్దున గారెలు వేసాం కదా, అదే బాండిలో ఆయిల్ తీసేసి కొంచెం ఉంచుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసేసాను. ఆ బాండిలు పక్కకి వెళ్ళిపోతే మనకు పని క్లియర్ అయిపోతుంది కిచెన్లో, లేకపోతే అడ్డుగా ఉండిపోయింది. అందుకని అందులోనే ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పోపు గింజలు వేసి కాస్త వేగినాక పాలకూర వేసేసి హైలో పెట్టేసి అలా కలుపుతూ ఉంటే మనకు వాటర్ అంతా లాగేసుకుంటుంది. అంటే కొద్దిసేపు హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెడదాం. ఎందుకంటే ముందే సిమ్లో పెట్టేసాం అనుకోండి వాటర్ ఇలా వచ్చేస్తూ ఉంటుంది, ఎక్కువ జిగు మనకు ఫ్రై లాగా ఉండదు, ముద్ద కూరలాగా ఉంటుంది. ఇలా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేస్తే చక్కగా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పాలకూర అంతా వేగింది కదా, దీన్ని కారపొడి రెడీ చేసుకున్నాండి. ఏమేమి వేసానంటే ఎల్లుల్లిపాయ, ఎండు కొబ్బరి, కాస్త ఉప్పు వేసేసుకుని, ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసాను. ఉప్పు, కొబ్బరి, ఎల్లుల్లిపాయ, కారం వేసేసుకుని మంచిగా మెత్తగా రుబ్బుకొని కొద్దిగా పాలకూర ఫ్రైలోకి ఇది అయితే ఎక్కువ వేగనక్కర్లేదు, కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఎల్లిపాయ స్మెల్ రాకుండా ఉంటుంది అంతే. పాలకూర ఫ్రై అయిపోయింది కదా, పక్క పెట్టేసుకుని అదే బాండిల్లో కాస్త ఆయిల్ వేసి ఉప్పు పసుపు వేసి ముందుగా ఎగ్స్ వేసుకొని బాగా వేయించుకుందాం. అవి వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని అదే బాండిల్లో మనం ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి దాంట్లోనే ఉల్లిపాయలు వేసుకుంటే అందులో కూడా ఎల్లిపాయ కారం అండి. ఆ ఎల్లిపాయ కారం మామూలుగా అయినా మన వేడి వేడి అన్నంలో నూనెలో వేయించుకోకుండా ఉప్పు కారం ఎల్లిపాయలు కొబ్బరి వేసాం కదా, వేడి వేడి అన్నంలో అలా లైట్గా వేసుకొని తింటే నెయ్యి కూడా అక్కర్లేదండి, అంత కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే రెండు కూరలకు సరిపడంతనే వేసాను, ఎక్కువ వేయలేదు. కాకపోతే ఎల్లిపాయ కారం మన దగ్గర ఉంది, కాకపోతే ఇది ఘాటుగా ఇప్పుడిప్పుడే చేస్తాం కదా, ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఘాటు ఘాటుగా ఉంటుంది. నూనెలో వేసి ముందు నేను చేసి పెట్టిందంటే కాస్త నెయ్యి వేసి వేయించుకున్నా, అలా కాకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎగ్స్ కూడా అలా వేయించుకొని మనకు ఇంకా ఏ చికెన్లు మటన్లు అక్కర్లేదండి, అంత కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఏదో మటన్ తిన్నంత, అంటే మటన్ కంటే అంత గొప్పగా ఉంటుంది మనకు, కానీ నిజంగా బాగుంటుందండి. వెల్లుల్లి కారంతో చాలా బాగుంటుంది. మనకు దగ్గు జలుబు ఉన్న వాళ్ళకైనా, కొంచెం దగ్గు ఉన్న వాళ్ళైతే ఇట్లాంటి కారం తింటే ఘాటుగా ఉంటుంది కాబట్టి మనకు ఆ దగ్గు అనేది కూడా తగ్గిపోతుంది. ఎక్కువ దగ్గు పొడి దగ్గు అట్లా వస్తుంటుంది కదా, రాదనమాట. ఇప్పుడు ఎల్లుల్లిపాయ కారంతో ఎగ్గు కర్రీ కూడా అయిపోయిందండి. పాలకూర ఫ్రై ఎల్లుల్లి కారం అయిపోయింది. మళ్ళీ ఎల్లుల్లిపాయ కారం ఎగ్గు కర్రీ రెండు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నం అయింది. వేడి వేడి అన్నం వేసుకొని కర్రీ వేసుకొని తినేద్దాం అబ్బా. ఇది నా పనులు ఈరోజు పొద్దుటి నుంచి చేసుకునే పనులు. ఇంట్లో ఉండి లేడీస్ ఏం చేస్తారు అనుకుంటారు కదా, ఇంట్లో ఉన్న లేడీస్ పనులు ఉంటాయండి. బయట వర్క్ వెళ్ళి వర్క్ చేసుకునే వాళ్ళకు రెస్ట్ ఉండదండి. ఆదివారం అయితే వాళ్ళకు పాపం మనకన్నా కాస్త రెస్ట్ దొరుకుతుంది, వాళ్ళకైతే రెస్ట్ ఉండదు. ఇది మన ఆడవాళ్ళ జీవితాలు, ఆడవాళ్ళ పనులు. కొంతమంది ఏమంటారంటే ఏం చేస్తారు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లో ఉంటారు కదా అంటారు. ఇంట్లో ఉంటే ఇదే ఏం పనులు ఉండవండి. ఇంకా కొన్ని కొన్నే చూపిస్తున్నామండి, అన్నీ చూపించనీకి అవ్వదు కదా. ప్లీజ్ అబ్బా, ఇంట్లో ఉండే లేడీస్ని అర్థం చేసుకొని కాస్త వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేసి చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాం కదా, మమ్మల్ని కూడా ముందుకు వెళ్ళాలి అంటే మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ పెట్టగలుగుతాను. ఇంకా నాకు తెలిసింది నేను చేస్తున్నా. ఇంకా మీకేమన్నా ఇంకా వేరేలాగా చేయాలి అంటే గిన కాస్త మీరు చెప్తే నేను ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తాను, ముందుకు వెళ్ళగలుగుతానని చెప్పేసి మా నాకు మీ అందరి మీద గట్టిగా నమ్మకం ఉంది. మీరందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా, చేయాలి, చేస్తారు కూడా. ప్లీజ్ అబ్బా చిన్న లైక్ చేయండి, ఏముంది, మీరు ఒక లైక్ చేసి ఫార్వర్డ్ చేస్తే ఒక పది మందికి వెళ్తుంది, పది మంది నా వీడియో చూడగలుగుతారు. ఆ పది మందిలో ఎవరికైనా నచ్చకపోతే వాళ్ళు కామెంట్ పెడతారు, నచ్చిన వాళ్ళు నచ్చిందని పెట్టండి, నచ్చలేదని పెట్టండి, ఏదైనా ఓకే, నేను దేనికైనా రెడీగా ఉన్నా. ప్లీజ్ అబ్బా ఒక్కసారి చూడండి, ఎంత అసలు సూపర్ టేస్ట్ ఉంది నిజంగా. ఎల్లిపోయి ఎల్లుల్లి కారం వెల్లుల్లి.